కార్గో ఎయిర్పోర్టు పేరుతో ఉద్యానాన్ని విధ్వంసం చేస్తే సహించేది లేదని సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు అన్నారు. కార్గో ఎయిర్పోర్టు పేరుతో దోపిడీకి పాల్పడితే సహించేది లేదని, అలా కాదని ముందుకెళ్తే ప్రజా ప్రతిఘటన తప్పదని సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు ప్రభుత్వాన్ని హెచ్చరించారు. కార్గో ఎయిర్పోర్టుకి వ్యతిరేకంగా బలవంతపు భూసేకరణ ఆపాలని కోరుతూ ఎయిర్పోర్టు ప్రభావిత గ్రామాల్లో పర్యటిస్తూ వంకూరులో జరిగిన ర్యాలీ అనంతరం కార్గో ఎయిర్పోర్టు వ్యతిరేక పోరాట కమిటీ అధ్యక్ష కార్యదర్శులు కొమరా వాసు, జోగి అప్పారావు అధ్యక్షతన జరిగిన బహిరంగ సభలో మాట్లాడుతూ కార్గో ఎయిర్పోర్టు పేరుతో బలవంతంగా భూములు తీసుకోవడం వల్ల ఇక్కడ ప్రజలు నిరాశ్రయులు అవుతారని ఆవేదన వ్యక్తం చేశారు. దేశంలోనే అతిపెద్ద ఎయిర్పోర్టు అయిన ఢిల్లీ కార్గో ఎయిర్పోర్టుకి నూట యాభై ఎకరాలు మాత్రమే ఉందని అన్నారు. ఇక్కడ కార్గో ఎయిర్పోర్టుకి పద్నాలుగు వందల ఎకరాలు ఎవరు ప్రయోజనాల కోసం కేటాయిస్తున్నారని ప్రశ్నించారు. దేశంలో ఢిల్లీ, బెంగళూరు, తమిళనాడు, కర్ణాటక, విశాఖపట్నం మొదలగు రాష్ట్రాల్లో ఎయిర్పోర్టుకి అనుబంధంగానే కార్గో ఎయిర్పోర్టులు ఉన్నాయని, ఇక్కడ మాత్రం ఎందుకు ప్రత్యేకంగా కార్గో ఎయిర్పోర్టు కడుతున్నారని వారు ప్రశ్నించారు. కార్పొరేట్ కంపెనీల కోసం ప్రజల భూములు లూటీ చేస్తారా అని ప్రశ్నించారు. జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చిన ఉద్దానం జీడీ పంటని కార్గో ఎయిర్పోర్టు పేరుతో లక్షలాది చెట్లు నరికేయడం వల్ల పర్యావరణానికి తీవ్ర నష్టం వాటిల్లుతుందని, అదేవిధంగా జీడీ ఆధార పరిశ్రమలు దెబ్బతిని వేలాది మంది కార్మికులు ఉపాధి కోల్పోతారని ఆవేదన వ్యక్తం చేశారు. జిల్లా అభివృద్ధి జరగాలంటే కార్పొరేట్ కంపెనీకి భూములు ఇవ్వడం ద్వారా కాదని, ఈ జిల్లాలో ఉన్న పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేయడం ద్వారా చివర భూములకు రెండు పంటలకు నీరు ఇవ్వడం ద్వారా ప్రజల ఆదాయం పెరిగి జిల్లా అభివృద్ధి అవుతుందని ఆయన అన్నారు. కార్గో ఎయిర్పోర్టు పేరుతో ఉద్యానాన్ని విధ్వంసం చేస్తే సహించేది లేదని హెచ్చరించారు. కార్గో ఎయిర్పోర్టుకు వ్యతిరేకంగా ప్రజల మద్దతుతో ఉద్యమాలు ఉధృతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ పర్యటన కార్యక్రమంలో సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి డి గోవిందరావు, సిపిఐ జిల్లా కార్యదర్శి Chapara Venkataramana, C P I M L New Democracy జిల్లా సహాయ కార్యదర్శి వంకల మాధవరావు, సిపిఐ ఎంఎల్ లిబరేషన్ జిల్లా నాయకులు మద్దెల రామారావు తదితరులతో పాటు ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కార్గో ఎయిర్పోర్ట్ పేరుతో భూసేకరణ ఆపాలి. కాపాడుకుందాం, కాపాడుకుందాం, కాపాడుకుందాం. కార్గో ఎయిర్పోర్ట్ వద్దే వద్దు, కార్గో ఎయిర్పోర్ట్ వద్దే వద్దు, కార్గో ఎయిర్పోర్ట్ వ్యతిరేకంగా పోరాడదాం, కార్గో ఎయిర్పోర్ట్ వ్యతిరేకంగా పోరాడదాం.
రైతుల ఐక్యత. గట్టిగా అరాలి బాబు, ఉద్యమం స్పీడ్ రావాలి ఇంకా.
ఉద్దానం పచ్చని పొలాలతో విరాజిల్లుతున్నది. నేను దారి పొడవునా వస్తూ వస్తూ చూస్తూ ఉంటే అంతా కూడా జీడి మామిడి, కొబ్బరి ఈ రకమైనటువంటి వాటితోటి పచ్చగా ఉంటే, ఉద్దానం అంటేనే రాష్ట్రంలో పచ్చదనానికి ఒక ప్రతిరూపంగా ఉన్నది. ఈరోజు కార్గో ఎయిర్పోర్ట్ పేరుతోటి దీన్ని విధ్వంసం చేయటానికి పూనుకోవటం చాలా అన్యాయమైన విషయం. ఇది అసలు సహించరానటువంటి దుర్మార్గం. ఇది ఇక్కడ ప్రజలందరూ వ్యతిరేకిస్తున్నారు. ఎక్కడైనా అభివృద్ధి జరిగితే ప్రజలు మాకు ఇది మాకు తోడ్పడుతుంది అనుకుంటే ప్రజలే కోరుకుంటారు. ఇక్కడ అసలు కార్గో అవసరం లేదు. పక్కనే భోగాపురం ఎయిర్పోర్ట్ వస్తున్నది, పక్కన మూలాపేట మన పోర్ట్ ఉన్నది. ఇప్పుడు ఉన్నట్లుండి కార్గో ఎయిర్పోర్ట్ అనే పేరుతో తీసుకొచ్చేది కేవలం రియల్ ఎస్టేట్ ప్రయోజనాలకు తప్ప ఇంకోటి కాదు. రాష్ట్రంలో చాలా చోట్ల చూస్తున్నాము, అవసరం లేని చోట కూడా భూములు తీసుకుంటున్నారు. ప్రజాభిప్రాయాన్ని మన్నించి ప్రజల యొక్క అభిప్రాయానికి విలువనిచ్చి ఈ కార్గో ప్రతిపాదన ఉపసంహరించుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. అంతేకాదు, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలనుకుంటే ఇక్కడ జీడి మామిడి వాళ్ళకి పన్నెండు పదమూడు వేలు కనీస ధర రావాల్సింది గత రెండు మూడేళ్ల క్రితం అయితే ఏడు వేలు ఆరు వేలే ఉంది. ఇప్పుడు కూడా అన్ సీజన్లో పెంచేస్తారు, సీజన్కి వచ్చేసరికి తగ్గించేసి రైతుల్ని దెబ్బతీస్తా ఉన్నారు. మీరు కనీస ధర నిర్ణయించి గిట్టుబాటు ధర ఇస్తే ప్రజలు అభివృద్ధి అవుతారు. అలాగే ఇక్కడ చదువుకున్నటువంటి వాళ్ళకి ఉపాధి గ్యారంటీ పథకాలు, ఇక్కడ కనీసం ఉపాధి హామీ పథకం కూడా అమలు కావట్లేదు. కిడ్నీలకి ప్రఖ్యాతిగాంచింది. పవన్ కళ్యాణ్ గారు ఇక్కడికి వచ్చి ఈ ఇష్యూని రాష్ట్రం అంతా కూడా ఆయన ఇష్యూ చేశానని చెప్పిన ఆ రోజు ప్రకటించారు. కానీ ఇప్పుడు ఆ ఎన్నికలు అయిపోయిన తర్వాత ఆయన ఉప ముఖ్యమంత్రి తర్వాత కనీసం ఈ ప్రాంతం సందర్శించలేదు. ఇక్కడ ఆరోగ్య సంరక్షణకి ఎక్కడ మొత్తం రెండు వందల గ్రామాల్లో ఏడు మండలాల్లో ఇది ఎఫెక్ట్ అయితే కనీసం ఇరవై ముప్పై గ్రామాలు కూడా తాగే మంచినీరు లేదు. ఒకవైపు ఈ రకంగా నిర్లక్ష్యం చేస్తూ అభివృద్ధిని, ప్రజల ఆరోగ్యాన్ని, మరోవైపు ఉన్న పచ్చదనాన్ని కూడా తీసేది గ్రీన్ ఫీల్డ్ ఎయిర్పోర్ట్లు, గ్రీన్ ఫీల్డ్ హైవేలని పేరు పెట్టి ఉన్న గ్రీన్ రద్దు చేయటమేనా? గ్రీన్ రద్దు చేసి చెట్లు కొట్టేసి పచ్చరంగు వేసేస్తే గ్రీన్ ఫీల్డ్ అయిపోద్దా? అందుకని ప్రజల ఉపాధిని దెబ్బ కొడుతుంది, ఇది అభివృద్ధిని దెబ్బ కొడుతుంది. ఈ ప్రాంతాన్ని, ఈ ఉద్దాన ప్రాంతాన్ని కాపాడాలంటే ఈ కార్గో ఎయిర్పోర్ట్ దీన్ని ఉపసంహరించుకోవాలి. ప్రజాభిప్రాయాన్ని మన్నించి మీరు ఉపసంహరించుకోవాలి, లేకపోతే ప్రతిఘటన ఎదుర్కోవాల్సి ఉందని చెప్పి నేను హెచ్చరిస్తున్నాను.